అభివృద్ధికి కేరాఫ్ కూటమి ప్రభుత్వం. ఏడాది కాలంలో అన్ని రంగాల్లో అభివృద్ధి. రోడ్లకు మహర్దశ తీసుకొచ్చాం. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్. రెండు పాయింట్ ముప్పై రెండు కోట్లతో సీసీ డ్రైన్లు, బీటీ రోడ్లకు శంకుస్థాపన. అభివృద్ధికి కేరాఫ్ కూటమి ప్రభుత్వమని ఏడాది కాలంలోనే నిరూపించామని గుంటూరు తూర్పు M L A, assembly legislative welfare committee chairman Naseer అన్నారు. శనివారం గుంటూరు తూర్పు నియోజకవర్గంలో రెండు పాయింట్ ముప్పై రెండు కోట్లతో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే నసీర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నగరంలోని నార్త్ ప్యారిస్ చర్చి నుంచి ఎన్టీఆర్ ఐలాండ్ వరకు తొంభై తొమ్మిది లక్షలతో డ్రైన్ నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. పొన్నూరు రోడ్డుకు ఇరువైపులా ఒకటి పాయింట్ ముప్పై మూడు కోట్లతో బీటీ రోడ్ల నిర్మిస్తున్నామని వెల్లడించారు. ఆయా పనులకు శంకుస్థాపన చేశామని చెప్పారు. చేపట్టిన పనులు నాణ్యతా ప్రమాణాలతో నిర్ణీత కాలంలో పూర్తి చేయాలని సూచించారు. పనులను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు. కూటమి ప్రభుత్వ పాలన నవ చరిత్రకు నాంది అని పేర్కొన్నారు. గుంటూరు నగరంలో గత ఐదేళ్ల కాలంలో ఎటు చూసిన అభివృద్ధిపై నిర్లక్ష్యమే కనిపించిందని, కనీసం మురుగు రోడ్లు కూడా నిర్మించలేని దౌర్భాగ్య పాలన సాగించారని విమర్శించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ప్రాంతంలో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించామని తెలిపారు. రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణానికి ప్రణాళికాబద్ధంగా ప్రాధాన్యతా క్రమంలో పూర్తి చేస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ షేక్ షాజీలా, కార్పొరేటర్లు చీష్టి మీరావలి, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ తిరవలూరి పద్మావతి, కొనకళ్ల సత్యం, షౌకత్, అబ్దుల్ ఖుద్దూస్, మన్యం శ్రీను, మాజీ deputy mayor Ghouse, S S P Jada, Maram Kishore, Koteswararao, Shahrukh, Subhani, మాజీ కార్పొరేటర్ బాషీ, హిదాయత్తులా, బాబ్జీ, రషీద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓహో, హడావుడి. One day start.